పసుపు కొమ్ములతో పసుపు తయారు చేస్తారని తెలుసు, మరి అదే పసుపుతో కుంకుమ కూడా తయారు చేస్తారని మీకు తెలుసా? భారతీయ సంప్రదాయం ప్రకారం పసుపు ఆరోగ్యానికి ఔషధం, కుంకుమ సౌభాగ్యానికి గుర్తు. రండి, ఈరోజు మనం మన చేతులతో శుద్ధంగా కుంకుమ తయారు చేసుకుందాం. ముందుగా పచ్చి పసుపు కొమ్ములు తీసుకుని మట్టి పోయేంత వరకు కడుక్కోవాలి. తర్వాత వీటిని నీళ్ళలో బాగా ఉడికించి, ఉడికించిన పసుపు కొమ్ములను తేమ పోయేంత వరకు ఎండలో బాగా ఆరబెట్టుకుందాం. ఇలా ఆరిన పసుపు కొమ్ములను పౌడర్ లాగా చేసేసుకుందాం. ఈ పసుపు పొడిని కొద్ది కొద్దిగా నిమ్మరసం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు చూడండి, పచ్చటి పసుపు ఎర్రటి కుంకుమగా మారడం చూడొచ్చు. ఈ పసుపు కుంకుమ అన్నవి రంగులు మాత్రమే కాదు, ఇది మన సాంప్రదాయం, ఆరోగ్యం, సౌభాగ్యానికి గుర్తు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.